భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈ రోజు ఆదివాసీల ఆరాధ్య దైవం కొమరం భీం జయంతి సందర్భాన్ని పురస్కరించుకుని ఇల్లందు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి హరిప్రియ నాయక్ భారత రాష్ట్ర సమితి ఇల్లందు పట్టణ పార్టీ మరియు మండల పార్టీ ముఖ్య నాయకులతో కలిసి ఇల్లందు పట్టణంలోని స్థానిక కొత్త బస్టాండ్ వద్ద గల కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివాసీలపై నిజాం నవాబు సాగించిన దోపిడీ దౌర్జన్యాలను ప్రశ్నిస్తూ వీరోచితంగా పోరాడి ప్రాణాలు అర్పించిన మహోన్నత వ్యక్తి కొమరం భీం అని, జల్ జమ్ గిల్ జమీన్ నినాదానికి ప్రతీకగా నిలిచిన యోధుడు కొమరం భీం అని కొనియాడారు. కొండ కోనల్లో ప్రకృతితో సహా జీవనం సాగించే ఆదివాసీ ప్రజలకు అడవిపై హక్కు సామాజిక న్యాయంలో భాగమని నినదిస్తూ 1928 నుంచి 1940 వరకు రణబేరి మోగించిన కొమరం భీం నైజాం సర్కార్ గుండెల్లో సింహ స్వప్నంగా మారిన పోరాట యోధుడు కొమరం భీం అని గుర్తు చేసుకున్నారు. ఆదివాసీల ఆత్మ గౌరవ ప్రతీక కొమరం భీం అని, స్వయం పాలన అస్తిత్వ ఉద్యమాలకు వేగుచుక్క కొమరం భీం అని కొనియాడారు. అటువంటి మహనీయునికి ఇవే మా ఘన నివాళులు అని స్మరించుకుంటూ నివాళులు అర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు పట్టణ మరియు మండల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంతే ఉండండి. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
నాయకత్వం, వేగన్న గారి నాయకత్వం, వేగన్న గారి నాయకత్వం, హరిప్రేమ గారి నాయకత్వం, హరిప్రేమ గారి నాయకత్వం. కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కొమరం భీం ఆశయాలను. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
ఆదివాసీ బిడ్డ, ఆదివాసీ హక్కుల కోసం పోరాడి ఇలా ఆదివాసులందరికీ ఆదర్శనీయుడైన మన కొమరం భీం గారి జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే మన కొమరం భీమ్ గారు ఆ రోజు జల్ జంగల్ జమీన్ కోసము పోరాటం చేసి ఆ రోజు నైజాం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ఈ యొక్క ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన మహనీయమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆశయాల్ని సాధించే కోసం మనందరం కూడా మరొకసారి కంకణబద్ధులమై అందరం కూడా సహకరించి ఆదివాసీల అభివృద్ధి కోసం ముందుండాలని, అలాగే భారత రాష్ట్ర సమితి తరఫున ఎల్లవేళలా ఆదివాసుల హక్కుల కాపాడడం, వారికి కల్పించడంలో ముందుంటుందని తెలియజేస్తూ ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారు ఏదైతే మనకు ఈ ఆదివాసీలకు ఉన్నాయో 18,000 పోడు పట్టాలు ఒక ఇల్లందు నియోజకవర్గంలోనే ఇచ్చి వారికి మంచి గౌరవనీయమైన స్థానం కల్పించి వాళ్ళకి రైతు బంధు ఇప్పించి మంచి నీటి సౌకర్యం కల్పించి భారత రాష్ట్ర సమితి తరఫున కేసీఆర్ గారు వారికి ఎన్నో అవకాశాలు కల్పించడం జరిగింది. భవిష్యత్తులో కూడా కేసీఆర్ గారు అలాగే భారత రాష్ట్ర సమితి తరఫున మేము ఎల్లవేళ ఆదివాసులకు అండగా ఉంటామని తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. నేడు ఆదివాసీ ముద్దుబిడ్డ, ఆదివాసీ హక్కుల కోసము నిజాం ప్రభుత్వంతో కొట్లాడినటువంటి బిడ్డ, అన్న చెప్పినట్టుగా జల్ జంగల్ జమీన్ అనేటటువంటి హక్కుల కోసం పోరాడినటువంటి బిడ్డ కొమరం భీమ్ గారి జయంతి నేడు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరువాత తెలంగాణలో ఉండేటటువంటి యోధులందరికీ ఒక గుర్తింపు తీసుకొచ్చింది గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఎంతోమంది తెలంగాణ రాష్ట్రంలో కవులుండే, ఎంతోమంది పోరాట యోధులున్నారు. కానీ వాళ్ళందరినీ ఈరోజు స్మరించుకుంటున్నాము అనేసి అంటే, గుర్తు చేసుకుంటున్నాము అనేసి అంటే అది కేసీఆర్ గారు అందరికీ కూడా ఇచ్చినటువంటి గౌరవం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే జయంతి, వర్ధంతులు ఇవన్నీ కూడా మనం చేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా కేసీఆర్ గారు మరి ఆదివాసీ బిడ్డల కోసం, బంజారా బిడ్డల కోసము మరి బంజారా భవనాన్ని, కొమరం భీం భవనాన్ని కూడా మరి మన హైదరాబాద్లో కట్టి ఆదివాసీ బిడ్డలందరికీ, బంజారా బిడ్డలందరికీ ఒక గౌరవాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. అడిగిన వెంటనే 10% రిజర్వేషన్ కల్పించి మరి మమ్మల్ని ఆదుకున్నటువంటి తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఎంతోమంది పోడు కొట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటే మరి ఆ పోడు భూములకు అన్నిటికీ పట్టాలను ఇప్పించి వెంటనే రైతు బంధు వేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అంతేకాకుండా తండాలు గూడాల్ని మరి చిన్న చిన్న తండాలను సైతం, గూడాలని సైతం ఈరోజు గుర్తించి మరి గ్రామ పంచాయతీలుగా చేయబట్టి ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఎంతోమంది ఆదివాసీ బిడ్డలు కావచ్చు, గిరిజన బిడ్డలు కావచ్చు, ఈరోజు ఎంతోమంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఉన్నారు అనేసి అంటే అది మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మరి మాకు ఒక వరం. మరి అటువంటి తెలంగాణని సాధించుకొని ఈరోజు కొమరం భీం జయంతిని ఇంత పెద్ద ఎత్తున భారత రాష్ట్ర సమితి తరఫున మరి నాయకులం అందరం కలిసి చేస్తూ ఉన్నాము. వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఇల్లెందు నియోజకవర్గం నుంచి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.